Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టంట్ దోశ మరియు చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని జల్లెడ పట్టి తీసుకోవాలి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ పెరుగు, one cup water, one tablespoon ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను పొట్టు తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆరు నుండి ఎనిమిది టమోటోలను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అలాగే గుప్పెడు కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి సర్వ పెట్టుకొని అందులోకి రెండు పావుల నూనెను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నూనెలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడు కారం వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
గుప్పెడు కొత్తిమీర వేసుకొని.
స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి.
ఇప్పుడు మనం పది నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టుకున్న బ్యాటర్లో చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని మూడు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత మనం దోశ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకొని కాలనిచ్చుకోవాలి. ఈ విధంగా చుక్క నూనె లేకుండా దోశలన్నీ కాల్చుకోవాలి. ఇప్పుడు చల్లారిన టమాటా ఉల్లిగడ్డ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. అలా వేడి వేడి దోశలను చట్నీతో సర్వ్ చేసుకుంటే అబ్బా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe for more videos. Thank you for watching.